బీసీ మహిళలు అని చెప్పి నా మీద దాడి చేశారు తెలుగుదేశం పార్టీ గుండాలు అంటూ విడదల రజనీ చేస్తున్న కామెంట్లను ఎలా చూడాలంటారు?
అసలు విడదల రజనీ గారి మీద రౌడీజం చేసేయాల్సిన మాత్రం ఎవరికి లేదు. ఆమె రౌడీజం చేసుకోవాలా, ఆమె పెద్ద రౌడీ, అందరికీ తెలిసిన విషయమే. విడదల రజనీ వాళ్ళ మామయ్య వాళ్ళు, వాళ్ళ బావమరుదుల సంగతి అందరికీ చిలకలూరిపేటలో అందరికీ తెలుసు, గుంటూరులో కూడా తెలిసింది వాళ్ళందరూ ఎటువంటి వాళ్ళు ఏందని. కాబట్టి ఆమె ఏదో సానుభూతి కోసం బీసీ కార్డు పట్టుకొని సానుభూతి కోసం పాకులాడుతుంది తప్పితే అందరికీ తెలిసిన సత్యాలే. ఇక్కడ ఊరు కూడా మరి నిజంగా మాట్లాడితే రేత్రి 1 గంటకు సంఘటన జరిగితే గంటలోనే 32 మంది అమాయకులైనటువంటి పేర్లు, వాళ్ళ తండ్రుల పేర్లు, వయసులతో సహా ఎట్ట తెలిసింది? ఏమైనా విచిత్రాలు జరుగుతున్నాయా అంటే మీరే మీరే ముందు పకడ్బందీ ప్లాన్లు వేసుకొని ఏం చేయాలో ఎట్ట చేపియాలో మీరే వేసుకొని ఆ పేర్లు లిస్టు కూడా మీరే తయారు చేసుకొని ఎట్ట ఈ విధంగా ఈ రాష్ట్రంలో ప్రజలను మభ్యపెడుతూ గుంటూరు పశ్చిమంలో బ్రహ్మాండంగా ఇటు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే వెళ్ళిపోయాడు, ఎవరికి బాధ లేదు, ఎక్కడ గొడవ లేదు ఆయనతోటి, అందరు సఖ్యతగా ఉన్నారు. మద్దాలి గిరి గారు ఆయన టీడీపీలో పోటీ చేశాడు, గెలిచాడు, వెళ్ళాడు, ఎవరిష్టం వాళ్ళది, ఎక్కడ గొడవ లేదే, ఎప్పుడు గొడవ జరగలేదు. మరి ఈ పార్టీలో ఇక్కడ పోటీ చేసిన వాళ్ళు అవతల పార్టీలోకి చెనక్కాయల అరుణ గారు పోటీ చేశారు, వెళ్ళారు, ఎవరు కాదని లేదు. కృష్ణారెడ్డి గారు పోటీ చేశాడు, గెలిచాడు, వెళ్ళాడు, ఎక్కడ గొడవలు జరగల. గత తెలుగుదేశం పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా ఈ 45 సంవత్సరాలు ఎక్కడ గుంటూరు పశ్చిమలో జరగలే. ఇంతమంది మీద కేసులు ఎలా ఎన్నికల టైంలో కూడా పెట్టలా. న్యూ ఇయర్ సందర్భంగా కేక్ కట్ చేసుకొని ఎన్టీ రామారావు గారి విగ్రహం దగ్గర ఆయనకి నివాళులు అర్పించి న్యూ ఇయర్ వేడుకల్లో పాల్గొంటే వాళ్ళ మీద కేసులు పెట్టించారు. ఇది చాలా దారుణం. కొత్త రాజకీయాలకి తెరదీస్తూ ఉంది రజనీ గారు. ఇటువంటివన్నీ కూడా మానుకోవాలి. బీసీలు ఎస్సీలు మీరు పెట్టిన వాళ్ళల్లో బీసీలు ఎస్సీలు కూడా ఉన్నారు. బీసీల మీద కేసులు పెట్టారు మీరే. కాబట్టి ఇవి ఇటువంటి రాజకీయాలకి స్వస్తి చెప్పండి. చిలకలూరిపేటలో కూడా ఏదో చెల్లింది కానీ కొంతవరకు చెల్లింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రకరకాలుగా చెప్పి ఒకసారి అవకాశం ఏంటని దాని మీద తెలిసి ఇప్పుడు మీరు ఒకసారి కాదు 100 సార్లు ఎన్నిసార్లు చెప్పినా ప్రజలందరూ కూడా తెలుసుకుంటా ఉన్నారు. కాబట్టి ఇటువంటి కుట్రల్లో కులతంత్రాలతో ఉన్న రాజకీయాలకి స్వస్తి పలకాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Thank you.